Hello friends, welcome back to our channel. ఈరోజు రెసిపీ Milmaker Curry అండి. నాన్ వెజ్ కన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మనం చిన్న చిన్న టిప్స్ మెయింటైన్ చేస్తే కర్రీ సూపర్గా వస్తుంది. చపాతీలోకైనా రైస్లోకైనా బగారా రైస్లోనైనా చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక 3/4 లీటర్ వరకు వాటర్ వేసాను. వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి, ఒక స్పూను. ఇప్పుడు ఒక కప్పు మిల్మేకర్ వేసుకొని కొద్దిగా ఒక పొంగు వచ్చేంత వరకు కూడా ఉండనివ్వండి. ఇలా ఒక్కసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ కట్టేసేసి అందులో ఉన్న వాటర్ అంతా కూడా స్ట్రెయిన్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఒక స్ట్రైనర్ పెట్టుకొని మిల్ మేకర్ని అంతటిని కూడా స్ట్రెయిన్ చేసుకోవాలి. అందులో వాటర్ ఉండకుండా మిల్ మేకర్ని గట్టిగా ప్రెస్ చేయాలి. ఇక్కడ నేను హీట్గా ఉందని చెప్పేసి ఈ విధంగా చేస్తున్నాను. కొద్దిగా చన్నీళ్ళు పోసుకొని మామూలు చేత్తో కూడా పిండేసుకోవచ్చు వాటరు. ఈ విధంగా చేసిన తర్వాత మిల్ మేకర్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మరొక బౌల్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 లవంగాలు, ఒక బిర్యానీ ఆకు, చిన్నగా దాల్చిన చెక్క, అలాగే కొద్దిగా ఉల్లిపాయలు వేసి వాటిని వేగనివ్వాలి. ఈలోపు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుందాము. ఈ విధంగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇవి ఉల్లిపాయ వేగే లోపల మిక్సీ జార్లో ఒక పెద్ద టమాటా, అలాగే 4 జీడిపప్పులు, 4 నుంచి 5 జీడిపప్పులు, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసి ఈ విధంగా మిక్సీ పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనకు ఉల్లిపాయ వేగిపోయింది కాబట్టి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు కూడా వేయించుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, కొద్దిగా కొత్తిమీర, అలాగే పుదీనాను కొద్దిగా సన్నగా తరుగుకొని వేసుకొని వాటిని కూడా వేయించుకోవాలి. కొద్దిగా పచ్చిమిర్చి కూడా వేసుకోండి. ఇక్కడ నేను 3 పచ్చిమిర్చిని చిన్న చీలికలుగా చేసుకొని వేసుకున్నాను. అవి వేగాక ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరిన్ కూడా వేసుకొని ఇప్పుడు కొద్దిగా ధనియాల పౌడరు, అలాగే కొద్దిగా వేయించిన జీలకర్ర పొడి, సరిపడా కారం, అలాగే సాల్ట్ కూడా వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇది మరుగుతుండగా ఇప్పుడు అందులో కొద్దిగా కొబ్బరి పొడిని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఎండు కొబ్బరి పొడి వేసాను, పచ్చి కొబ్బరి అయినా బాగానే ఉంటుంది. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇదంతా కూడా వేసుకున్న తర్వాత మరికొద్దిగా సేపు మూత పెట్టుకొని వేగాలి. ఈ విధంగా నూనె పైకి తేలేంత వరకు కూడా బాగా చక్కగా ఈ మసాలాలన్నింటినీ కూడా వేగనివ్వాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఇది మిశ్రమం అంతా కూడా బాగా బాయిల్ అయ్యే వరకు ఉంచాలి మూత పెట్టుకొని. ఇప్పుడు అవి బాయిల్ అయ్యేటప్పుడు ఆల్రెడీ మనం ముందుగా పక్కన పెట్టుకున్నాం కదా రెడీ చేసి మిల్ మేకర్ని, దాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి.
ఈ విధంగా అవి బాయిల్ అయ్యేటప్పుడు మరలా మూత పెట్టుకొని చక్కగా ఉడికించుకోవాలి. ఎక్కువ వాటర్ వేయాల్సిన అవసరం లేదండి, తక్కువ వేసుకోండి, అప్పుడే ఈజీగా అయిపోతుంది. జస్ట్ మనకి మసాలాలు ఉడికేంత మాత్రమే సరిపోతుంది వాటర్ అనేది. చూస్తున్నారు కదా, ఈ విధంగా వాటర్ అంతా కూడా బాయిల్ అయిపోయి లైట్గా నూనె పైకి తేలేంత వరకు ఉంచి లాస్ట్లో చివరగా మరి కాస్త కొత్తిమీర వేసుకొని స్టవ్ కట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. అంతేనండి, మంచి Milmaker Curry రెడీ అయిపోయింది. చాలా యమ్మీ యమ్మీగా ఉంటుంది. చపాతీ, రైస్, బగారా రైస్ ఎందులోకైనా సూపర్ కాంబినేషన్. నాన్ వెజ్ మించిన టేస్ట్ ఉంటుంది. సేమ్ ఈ ప్రాసెస్లో చేసుకుంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. నచ్చిందా? అయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.